పేదల వైద్యానికి పెద్దపీట. ఇప్పటికీ ఆరోగ్యశ్రీ సహాయాన్ని పెంచాం. వైద్య శాఖకు బడ్జెట్లో ప్రాధాన్యత ఇస్తాం. ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేస్తాం. వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, జూనియర్ డాక్టర్లకు సరైన సమయంలో జీతాలు ఇవ్వాలి. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ. ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, జూనియర్ డాక్టర్లకు జీతాలు సరైన సమయంలో ఇవ్వాలి కాదు, జీతాలను పెంచాల్సిన అవసరం కూడా ఉంది. ఇదే ఆశా వర్కర్లు, ఇదే ఏఎన్ఎంలు కరోనా సమయంలో డాక్టర్లు అందరూ కూడా హాస్పిటల్కి పరిమితం అయితే ఇంటింటికి తిరిగి కరోనా పేషెంట్లకు ట్రీట్మెంట్ చేస్తూ, కరోనా పేషెంట్లకు మందులు అందిస్తూ, ఆ కరోనా పేషెంట్లు ఎవరు వస్తున్నారు, ఎవరెవరికి కరోనా వచ్చింది, ఎవరెవరు వచ్చి చెక్ చేసుకోవాలి, వాళ్ళు తప్పకుండా రావాలి అని చెప్పేసి మాట్లాడి వాళ్ళ కుటుంబ సభ్యులను ఒప్పించి అందరికీ టీకాలు వేయడం కానీ, ఇంటింటికి టెస్టులు చేయడం కానీ, వాళ్ళు కొంతమంది ఆ గ్రామ పంచాయతీకు లేదంటే వాళ్ళు ఎక్కడైతే ఆ ఏఎన్ఎం కానీ లేదంటే ముఖ్యంగా ఆశా వర్కర్లు కానీ కరోనా టెస్టులు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఒక టెంట్ వేసుకొని కూర్చున్నప్పుడు అక్కడికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో మరి వారి కరోనా ఉందా లేదా అనే విషయం పక్కన పెట్టేసి ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్లు కానీ గ్రామ గ్రామంలో ఇంటింటికి తిరిగి వాళ్ళకు మందులు అందించి ఈరోజు కరోనా బారి నుండి ఈ దేశాన్ని అత్యంత తొందరగా బయటపడేసే ప్రయత్నం చేసిన వాళ్ళలో ఆ ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు కూడా ఉన్నారు. దాదాపుగా వాళ్ళకు సంబంధించిన విషయంలో చాలామంది అనారోగ్యానికి గురై కనీసం ఆసుపత్రికి పోలేని పరిస్థితుల్లో అనారోగ్యానికి పాలై ఆత్మ చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి కరోనా సమయంలో అత్యంత దారుణంగా ఇబ్బందులకు గురైనటువంటి వ్యక్తులు కూడా వాళ్ళే. మరి ఇట్లాంటి క్రమంలో వాళ్ళకు సరైన జీతాలు ఇవ్వడమే కా అంటే సరైన సమయంలో జీతాలు ఇవ్వడమే కాకుండా వాళ్ళకు సరైన జీతాలు కూడా ఇవ్వాలి. వీలైతే వాళ్ళని కూడా పట్టించుకోవాలి. వాళ్ళకు ఒకవేళ ఆ ఆరోగ్య శాఖకు సంబంధించిన విషయంలో పనిచేస్తున్న వాళ్ళు ఎవరు కూడా చనిపోయినా, ప్రమాదవశాత్తు డ్యూటీలో ఉన్నప్పుడు చనిపోయినా వాళ్ళకి తగిన పారితోషికం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకనంటే ఈరోజు వాళ్ళు కరోనా సమయంలో చనిపోయిన వాళ్ళకి చాలామంది కూడా వాళ్ళకి ఏంటిది కనీసం ఇన్సూరెన్స్ ఇవ్వడం కానీ మిగతా వాటికి సంబంధించిన విషయంలో కూడా లక్ష రెండు లక్షలు చేతికి అందినటువంటి పాపాన కూడా పోలేదు. మరి అట్లాంటి క్రమంలో వాళ్ళందరినీ పట్టించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ఇన్నేళ్ల పాటు ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడైనా కాంగ్రెస్ పార్టీ పట్టించుకుంటుందని చెప్పేసి ఆశతో ఉన్నారు కాబట్టి ఆ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇక సీఎంను కలవడంలో మతలేమేంటి? నియోజకవర్గ సమస్యలపై సమస్యల కోసమైతే పార్టీ పెద్దలకు తెలుసా? అంటే ఇక్కడ నిన్న సీఎం రేవంత్ రెడ్డి మొన్న కలిసినప్పుడు నిన్న వీళ్ళు ఏం పెట్టిరు అంటే ప్రెస్ మీట్ పెట్టి మేము వాళ్ళని కలవడానికి ప్రధాన కారణం మా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలన్నీ, ఎందుకనంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ముఖ్యమంత్రి కాడు, ఆయన అందరికీ ముఖ్యమంత్రి. మరి అందరికీ ముఖ్యమంత్రి అయినప్పుడు ఈరోజు మేము ఆయన కలవడం అనేది మా నియోజకవర్గాలకు సంబంధించిన విషయంలో అభివృద్ధి పనులు ఆగిపోయినాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. మరి అభివృద్ధి పనులకు సంబంధించిన విషయంలో, నియోజకవర్గాల అభివృద్ధికి సంబంధించిన విషయంలో ఒకవేళ వాళ్ళు కనుక నిజంగానే రేవంత్ రెడ్డిని కలిసి ఉంటే ఆ విషయం మేము పలానా వ్యక్తిని కలుస్తున్నాము, ముఖ్యమంత్రిని కలవడానికి పోతున్నాం అనే విషయాన్ని కేసీఆర్ దృష్టికి కానీ, కేటీఆర్ దృష్టికి కానీ, హరీష్ రావు దృష్టికి కానీ వాళ్ళకి తీసుకుపోయిరా అనే విషయాన్ని పరిశీలిస్తే అట్లాంటిది ఏమీ జరగలేదు. అసలు వీళ్ళు పోయి కలవడం అనేది వాళ్ళని కూడా ఆశ్చర్యానికి గురి చేసింది అనే విషయం బయటపడ్డది. మరి పార్టీ మారట్లేదని ప్రకటించుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
వాళ్ళు కనుక ముందే ఎస్ మేము పలానా వ్యక్తిని కలవడానికి పోతున్నామని ముఖ్య ముందే పార్టీకి కనుక చెప్పి ఉండేది అంటే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఈరోజు మేము ముఖ్యమంత్రిని కలవడానికి ప్రధాన కారణం పార్టీ మారడం కాదు అని చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు కదా. మరి అట్లా చెప్పుకున్నారంటే వాళ్ళు పార్టీకి చెప్పకుండానే వేరు అనే విషయం అర్థమవుతా ఉంది. మెదక్ టికెట్పై కవిత పట్టు, అందుకే ఈ హైడ్రామానా వివాదమైన ఆ నలుగురి తీరు, బీఆర్ఎస్కు చెందిన ఆ నలుగురు ఎమ్మెల్యేల తీరు పార్టీలో పెద్ద వివాదానికి దారితీసింది. పార్టీ పెద్దలకు చెప్పకుండానే ఆ నలుగురు కాంగ్రెస్ పార్టీకి చెందిన సీఎం రేవంత్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలపడం వెనకాల మతలబేంటి అనే చర్చ మొదలైంది. తమ నియోజకవర్గ సమస్యలు అభివృద్ధి కోసమే మర్యాదపూర్వకంగా సీఎంను కలిశామని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంత నోరు చించుకొని చెప్పినా పార్టీ మారుతున్నారనే ప్రచారాన్ని ఆపలేకపోతున్నారు. తామంతా కేసీఆర్ వెంటనే ఉంటామని స్పష్టం చేసినప్పటికీ తలెత్తిన అనుమానాలు ఇప్పట్లో సమసిపోయేలా లేవు. పార్టీలో ఇంత గందరగోళ పరిస్థితి రావడానికి ఆ నలుగురు ఎమ్మెల్యేలు తీరే కారణమా, లేక వాళ్ళ వెనుక ఎవరైనా ఉండి నడిపించిన హైడ్రామానా? మెదక్ ఎంపీ టికెట్ పంచాయతీనే ఈ పరిణామాలకు దారితీసిందా? అసలు ఉమ్మడి మెదక్ జిల్లా బీఆర్ఎస్లో ఏం జరుగుతుందనేది ఒక విషయం. పార్టీ మారే ప్రసక్తి లేదు, మేము కేసీఆర్ వెంటే ఉంటాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, మాణిక్రావు. మొత్తానికైతే ఈ విషయంలో వాళ్ళైతే మేము పార్టీ మారేది లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. పార్టీ పార్టీ మారేది లేకపోయినప్పుడు ఎందుకు రేవంత్ రెడ్డిని వాళ్ళు పోయి కలిసిరు? వారి మరి ముందస్తు సమాచారం ఇవ్వకుండా బీఆర్ఎస్ ఆ నాయకులు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కో పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్కో సమాచారం ఇవ్వకుండా పోయి కలవడం ఎందుకు? కలిసిన తర్వాత మేము కలవడానికి ప్రధాన కారణం అభివృద్ధి గురించే మాట్లాడినాం, మేము పార్టీ మారతలేము అని చెప్పేసి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ఒక క్లారిటీ లేదు. మరి ముఖ్యమంత్రి కాన్వాయ్లోకి బ్లాక్ కలర్ కార్లు, వాహనాలన్నీ ల్యాండ్ క్రూజర్లే. సీఎం రేవంత్ రెడ్డి కాన్వాయ్లోకి బ్లాక్ కలర్ ల్యాండ్ క్రూజర్లు వచ్చాయి. ఇవన్నీ సీఎం కేసీఆర్ ఆయన అధికారంలో ఉన్న సమయంలో కొనుగోలు చేసినవి కావడం విశేషం. ఇటీవల సీఎం రేవంత్ విదేశీ టూర్ వెళ్లడంతో ఆ సమయంలో వాహన శ్రేణిని అధికారులు మార్చివేశారనేది వార్త చూస్తున్నాం. మరి మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి సంబంధించిన విషయంలో మళ్ళీ అధికారంలోకి నేనే వస్తా అని చెప్పేసి కేసీఆర్ అనుకొని ల్యాండ్ క్రూజర్లు దాదాపు కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ల్యాండ్ క్రూజర్లు తీసుకోవడం జరిగింది. మరి ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు తీసుకున్నారని ఆ రోజు రేవంత్ రెడ్డి బహిరంగంగా చెప్పడం జరిగింది. మరి ఆ ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కనుక ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కాన్వాయ్లో కనుక ఉంటే మరి ఆ కాన్వాయ్ మొత్తం ఈరోజు దేశంలోనే ఒక నరేంద్ర మోడీ కాన్వాయ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉండేటువంటి అవకాశం ఉన్నది. మరి అవన్నింటినీ ఒక్కడే రేవంత్ రెడ్డి వాడుకుంటాడా, లేదంటే ఆ ఇరవై రెండులో ఒక పదిహేను వాడుకొని ఇంకో పన్నెండింటిని ఒక్కో మంత్రికి ఒక్కొక్కటి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా? వాటన్నిటిని కూడా బుల్లెట్ ప్రూఫ్ చేయడం జరిగింది అనే విషయం మనం విజయవాడలో ఆ కార్లు అక్కడ విజయవాడ పోవడానికి ప్రధాన కారణమే అవి ల్యాండ్ క్రూజర్లు అనేవి బుల్లెట్ ప్రూఫ్ జరుగుతున్నాయి అని చెప్పేసి చెప్పారు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా రాకముందు అవి విజయవాడ తరలించారు, అక్కడ దాచిపెట్టిరు అని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడాడు. కానీ బీఆర్ఎస్ పార్టీ చెందిన కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ మాట్లాడుతూ ఏమన్నారంటే సీఎంకు సంబంధించినటువంటి వాహనాలు ఎక్కడ బుల్లెట్ ప్రూఫ్ చేస్తున్నాం అనే విషయము బయటకు చెప్పేటువంటి అవకాశం ఉండదు. అది పర్సనల్ విషయము, అది సెక్యూరిటీ సిబ్బంది అంటే సెక్యూరిటీకి సంబంధించిన విషయం కాబట్టి ఆ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం కోసం మాత్రమే మేము వాటిని కొన్నాము, కొనుగోలు చేసినాము, కొనుగోలు చేసిన బిల్లులు కూడా ఉన్నాయి.